పేద అత్తకోడళ్ల బిర్యానీ. అత్తకాకి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా కోపంగా కోడలు పిచ్చుక ఏడుస్తున్న తన కూతురు పిచ్చుకను తీసుకుని వచ్చి మంచంలో పడేసింది. ఏమైందే కోడలా, నా మనవరాలు ఎందుకు ఏడుస్తోంది? ఏడుస్తూ తమరి పక్కనే ఉంది కదా మీ మనవరాలు, దానిని అడగండి, అదే చెప్తుంది. నేను లంచ్ బాక్స్ తీసుకుని స్కూల్కు వెళ్ళేసరికి అది క్లాస్ రూమ్ బయట ఎందుకు నిలబడి ఏడుస్తుందో అని చెప్పగానే అత్తకాకి, ఏంటి ఏడుస్తూ క్లాస్ రూమ్ బయట నిలబడ్డావా? ఎందుకు? క్లాస్ రూంలో నీకొక్కదానికే చోటు లేకుండా ఉందా? అయినా నిన్నటి వరకు కూర్చొనే ఉన్నావు కదా, ఈరోజు కూడా అక్కడే కూర్చోవాల్సింది కదా మనవరాలా. మీరు అర్థమయ్యేలా మాట్లాడుతున్నారో అర్థం కాక మాట్లాడుతున్నారో నాకు తెలీదు కాని అత్తయ్య, మీ మనవరాలు అలా క్లాస్ రూమ్ బయట నిలబడి ఏడవడానికి కారణం మీరే. ఇది మరీ బావుంది కోడలా. ఏమే, ఈరోజు మీ అమ్మ నీకోసం లంచి తీసుకునొస్తోంది కదా, ఆ వేళ నువ్వు క్లాస్ రూమ్ బయట నిలబడి ఏడుస్తూ ఉండవే, జాలిపడి మీ అమ్మ నిన్ను ఇంటికి తీసుకొస్తుందని నేనే చెప్పినట్టుగా మాట్లాడుతున్నావు కోడలా నువ్వు. నిన్న మొన్న ఏడవని మనవరాలు ఈరోజు క్లాస్ రూమ్ బయట నిలబడి ఏడుస్తోందంటే స్కూలు ఫీజు కట్టలేదని నాకు అర్థమైంది కోడలా. అయినా నేను మొన్న స్కూల్ ప్రిన్సిపాల్ మేడంని కలిసి ఒక నెల సమయం ఇవ్వమని అడిగాను. సరే అన్నది. ఈరోజు ఎందుకు నిన్ను బయట నిలబెట్టిందే? పద, నేను మేడంని అడుగుతాను. వెళ్ళండి వెళ్ళండి, దాంతోపాటు మీకు అక్షంతలు పడతాయి. బాగా వేయించుకొని రండి అత్తయ్యా. మీరు అడిగిన నెల సమయం దాటి పది రోజులవుతుంది. అవునా? అయ్యో, నేను మరిచిపోయాను కోడలా, నువ్వైనా గుర్తు చేయాల్సింది కదా అంటుండగా గ్రద్దమామ లోపలికి వచ్చి ఏడుస్తున్న మనవరాలు పిచ్చుకని చూస్తూ, మీ అత్తాకోడళ్ళకి కొంచెమైనా బుద్ధుందా? మనవరాలు అంతలా ఏడుస్తుంటే వాదన పెట్టుకుంటారా వాదన? ఇక మీరు మారరా అని చెప్పి ఏడుస్తున్న మనవరాలు పిచ్చుకని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గ్రద్దమామ. అత్తయ్య, ఈ కూరగాయలు అమ్మడం వల్ల వచ్చే డబ్బులు మనం బ్రతకడానికి కూడా సరిగ్గా సరిపోవడంలేవు. ఇంకా కూతురు ఫీజును నెల కాదు కదా, రెండు నెలలైనా సంపాదించలేము, కట్టలేము. మరి ఏం చేద్దాం కోడలా, మనకి వచ్చిన పని ఇదే కదా. మా అత్తగారు కూరగాయలమ్మారు, నాతో అమ్మించారు. ఇప్పుడు నేను కూడా అంతే. నాడు నేడు ఒకేలా ఉందా అత్తయ్య? కాలం ఎంతగా మారింది, ఖర్చులు ఎంతగా పెరిగాయి.
మరి ఏం చేద్దాం కోడలా? ఏదైనా వ్యాపారం చేద్దామత్తయ్యా. సరే కోడలా, ఆ వ్యాపారమేమిటో ఆలోచించి నాకు చెప్పు కోడలా. ఈలోపు నేను వెళ్ళి కూరగాయలమ్ముకొనొస్తాను అని చెప్పి అత్తకాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. గ్రద్ద తాతయ్య, పిచ్చుక మనవరాలు ఒక చెట్టుమీద వాలి ఐస్ క్రీం తింటుంటారు. పిచ్చుక మనవరాలా, ఇప్పటికైనా నీ ఏడుపు ఉందా పోయిందా? పోయింది తాతా. చూడమ్మా మనవరాలా, నువ్వెప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి, ఏడవకూడదు, నన్ను ఏడిపించకూడదు, సరేనా? అలాగే తాతయ్యా. నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను తల్లి. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి, సంబరంగా నవ్వుతూ ఉండాలి, అదే నేను కోరుకునేది అని అంటుంటే పిచ్చుక మనవరాలు సంతోషపడుతూ ఐస్ క్రీం తింటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున కూరగాయలు సరిగ్గా అమ్ముడు పోకపోవడంతో అత్తకాకి దిగాలుగా ఒక చెట్టుమీద ఉండడం చూస్తుంది కోడలు పిచ్చుక. ఏమైందత్తయ్యా? కోడలా, నువ్వన్నట్టు రోజురోజుకు కూరగాయలు సరిగ్గా అమ్ముడు పోవడం లేవు. ఇక మీదట అమ్ముడు పోతాయనే నమ్మకం కూడా లేదత్తయ్యా. ఒకప్పుడు మన దగ్గర రోజూ తీసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మగారు కూరగాయలు, అయ్యగారు తాజా కూరగాయలంటే తెగ సంబరపడి తీసుకునేవాళ్లు. సరేలే అత్తయ్యా, నేను వ్యాపారం గురించి చెప్పాను కదా. అవును కోడలా, వ్యాపారమేంటో ఆలోచించావా? ఆలోచించానత్తయ్యా, బిర్యానీ సెంటర్ పెడదాం. బిర్యానీ సెంటరా? అవునత్తయ్యా, బిర్యానీ సెంటరే. రోజురోజుకి తినేవాళ్ల సంఖ్య పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. నేను కూరగాయలమ్మడానికి టౌన్కి వెళ్ళాను కదా, అక్కడే చూస్తుంటాను. ఏ హోటల్లో చూసినా, ఏ తినే కొట్టు చూసినా తినడానికి వచ్చిన వాళ్లతో నిండుగా ఉంటుంది. డబ్బులు వాళ్లకు దండుగా వస్తున్నాయి. సరే కోడలా, మనం కూడా ఏం బిర్యానీ పెడదామో చెప్పు. ఒక్కటని కాదత్తయ్యా, అన్ని రకాల బిర్యానీలు పెడదాం. అత్తాకోడళ్ల బిర్యానీ సెంటర్ అని ఒక మంచి సెంటర్ చూసి పెడదాం. Veg biryani, egg biryani, chicken biryani, mutton biryani, ఇలా చాలా రకాల బిర్యానీలను అమ్ముదామత్తయ్యా. సరే కోడలా, ఇంతకాలం మనం కూరగాయలమ్మి దాచిపెట్టిన డబ్బులున్నాయి కదా, వాటిని తీసి పెట్టుబడిగా పెట్టుకుందాం. ఇక ఆ దేవుడి మీద భారం వేసి ముందుకి సాగుదాం కోడలా. అలాగే అత్తయ్యా అని పిచ్చుక కోడలు చెప్పడంతో అత్తాకోడళ్లు కాకి పిచ్చుక కలిసి అక్కడ్నుంచి ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకుంటారు. అత్తకాకి కోళ్లని పట్టుకొస్తుంది. పిచ్చుక కోడలు ఎగ్స్ని తీసుకొస్తుంది. గ్రద్దమామ చేపలను పట్టుకొస్తాడు. భర్త పావురం మటన్ బోటీని తీసుకొస్తాడు. అందరూ కలిసి అన్నింటినీ రెడీ చేస్తారు. కోడలి పిచ్చుక ఘుమఘుమలాడే అన్ని రకాల బిర్యానీలను రెడీ చేస్తుంది. సంతోషపడుతూ, కోడలా, నీ బిర్యానీల వాసనకి నోట్లో లాలాజలం ఊరుతోంది. ఇక తినేవాళ్లకు స్వర్గం కనబడుతుంది. నాకు నమ్మకం వచ్చింది కోడలా, మన biryani centre super duper hit. సరే అత్తయ్య, ఇక మనం వీటిని తీసుకెళ్ళి అమ్ముదాం పదండి అని చెప్పి అత్తాకోడళ్ళు కాకి పిచ్చుక కలిసి అమ్మడం మొదలుపెడతారు. అత్తాకోడళ్ల బిర్యానీ సెంటర్ నుంచి వచ్చే అన్ని రకాల బిర్యానీ వాసనలకు పొంగిపోతూ చాలామంది వస్తుంటారు. పేద అత్తాకోడళ్ల బిర్యానీ సక్సెస్ అవుతుంది. చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. గర్భవతి కోడలు అహంకారి అత్త. ఒక అడవిలో గ్రద్ద ఇల్లాలు ఒక ఆమె ఉంది. ఆమె భర్త చనిపోయిన తర్వాత తన కొడుకు గ్రద్దని పెంచడానికి ఆమె చాలా కష్టాలు పడింది. భర్తలేని ఒంటరి బ్రతుకు కావడంతో ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు ఓర్చుకుంటూ ఆ పరిస్థితుల నుండి కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూ తన కొడుకుని పెంచి ప్రయోజకుణ్ణి చేసింది. అంత గట్టిగా నిలబడింది కనుక ఆమె మాటలో కరుకుతనం, ప్రవర్తనలో గంభీరం ఉండేది. అందుకే ఆ అడవిలోని మిగతా పక్షులన్నీ ఆ తల్లిగ్రద్ద ప్రవర్తనకి అహంకారం అని పేరు పెట్టారు. అందుకే ఒకసారి ఒక చిలుక తనకి తెలిసిన ఒక సంబంధాన్ని తీసుకొచ్చి వివరాలు ఆ తల్లికి చెబుతూ, చూడక్కా, మన బాబుకి మంచి సంబంధం చూశాను. పిల్ల రూపంలోనే కాదు, గుణంలో కూడా చాలా నెమ్మదస్తురాలు. కాకపోతే వాళ్ళకి పెద్దగా ఆస్తులేవీ లేవు. కాని పిల్లని మాత్రం బాగానే చదివించారు. ఇంకా ఆపవే చిలక, అతి గతి లేని సంబంధం చేసుకోవడానికి నా కొడుకు ఎందుకు పనికిరానివాడనుకుంటున్నావా? ఎంతో కష్టపడి వాణ్ణి పెంచాను. వాడు కూడా అంతే కష్టపడి చదువుకుని ఇప్పుడు మంచి ఉద్యోగంలో మంచి స్థాయిలో ఉన్నాడు. అలాంటి వాడికి తగ్గ సంబంధమే నేను వెతుకుతాను కాని ఇలాంటి దిక్కుమాలిన సంబంధం ఎప్పుడూ తీసుకురాకు. అది కాదక్కా, నువ్వు కష్టం తెలిసిన దానివి కదా, అందుకే నీకు అలాంటి పిల్ల కోడలైతే బావుంటుందని. అవును, నాకు అప్పుడు కష్టం విలువ తెలుసు, కాని ఇప్పుడు నా కొడుకు వల్ల నాకు ఏ కష్టాలు పడాల్సిన అవసరం లేదు అంటూ తన మనసులో ఉన్న మాటని చెప్పేసరికి చిలుక అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఈ విధంగా తన కొడుకుని చెప్పుకోదగ్గ స్థానంలో ఉంచానన్న అహంకారం మాత్రం ఆ తల్లిలో పుష్కలంగా ఉంది. అందుకే కొడుకు విషయంలో ఏ లోటు వచ్చినా ఆమె ఊరుకోదు. అలా రోజులు గడుస్తున్నాయి. పక్క అడవిలో కొలువు చేసుకుంటున్న కొడుకు గ్రద్ద అప్పుడప్పుడు ఇంటికి వచ్చి తన తల్లితో రెండు రోజులు ఉండి మళ్ళీ తన ఉద్యోగం చేస్తున్న అడవికే వెళ్ళిపోయేవాడు.
అలాగే ఈసారి కూడా ఆ కొడుకు వచ్చాడు. కాని ఈసారి ఒక పిచ్చుకని పెళ్లి చేసుకుని తనని వెంటబెట్టుకుని వచ్చేశాడు. అలా తనకి చెప్పా పెట్టకుండా తన కొడుకు పెళ్లి చేసుకుని రావడంతో తల్లి గ్రద్ద షాక్లో ఉండిపోయింది. అప్పుడు ఆ కొడుకు గ్రద్ద ఇలా అంటున్నాడు. అమ్మా, నీకు చెప్పకుండా ఇలా పెళ్లి చేసుకుని రావడం తప్పని నాకు తెలుసు. కాని ఈ పిచ్చుక చాలా కాలంగా నాకు పరిచయం. వాళ్ళింట్లో వాళ్ళు కూడా నాకు బాగా తెలుసు. వీళ్ళ బామ్మ ఒక ఆవిడ ఉండేది. ఆమెకు నేనంటే చాలా అభిమానం. అందుకే తను చనిపోయే ముందు తన మనవరాలిని నాకిచ్చి చెయ్యాలనుకుంది. పైగా నాకు చాలా కాలంగా పిచ్చుకంటే ఇష్టం ఉంది. ఆ ముసలావిడ కోరకపోయినా నేనే నీతో ఈ విషయం మాట్లాడి ఏమనే చేసుకునేవాడిని. కాని అనుకోకుండా వీళ్ళ బామ్మకి సీరియస్ అవ్వడం, ఆమె కళ్ల ముందే మా పెళ్లి జరగాలని కోరడంతో అప్పటికప్పుడే ఈ పిచ్చుకని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అయినా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని ఇలా ధైర్యంగా నిర్ణయం తీసుకున్నానమ్మా అని తను చెప్పాలనుకున్నది చెప్పేసరికి షాక్లో ఉన్న ఆ తల్లి మరో మాట మాట్లాడలేదు. కాని తన అనుమతి లేకుండా తన కొడుకు జీవితంలోకి వచ్చిన ఆ పిచ్చుకని తన కోడలుగా అంగీకరించడానికి ఆ తల్లికి అహం అడ్డుపడసాగింది. అందుకే కొడుకు ముందు కోడలితో ఏదో మొక్కుబడిగా మాట్లాడినా ఆమె మనస్సులో పిచ్చుకకి కోడలి స్థానం మాత్రం ఇవ్వలేదు. ఒకసారి కొడుకు గ్రద్ద తను పెట్టిన లీవ్స్ అయిపోవడంతో తన తల్లితో, అమ్మా, నేను పెట్టిన సెలవులు అయిపోయాయి, మళ్ళీ నేనెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వాలి. అదీ కాక ఈసారి నేను కొద్ది రోజులు వేరే దేశం వెళ్ళి పనిచేయాల్సిన అవసరం ఉంది. అది పూర్తయిపోతే నాకు జీతం పెరుగుతుంది. అందుకే పిచ్చుకను నీకప్పగించి వెళ్తున్నాను. తనని కూడా నాలాగే చూసుకోమ్మా. పిచ్చుక ఇక నుండి అమ్మే నీకు అన్నీ. పెద్దది కనుక తను ఒక మాటన్నా నువ్వు పట్టించుకోకు అని ఒకే సమయంలో తల్లికి భార్యకి ఇద్దరికీ అప్పగింతలు పెట్టేసి తన పనిమీద తాను వెళ్ళిపోయాడు. అలా కొడుకు గ్రద్ద పిచ్చుక కోడలిని తన దగ్గర వదిలి వెళ్ళిపోయాక ఆ అహంకారి అత్త తన కోడలిని కాస్తా సాధించడం మొదలుపెట్టింది. ఏమమ్మా, నా కొడుకుని అమాయకుణ్ణి చేసి వాణ్ణి బుట్టలో వేసుకుని నాకు తెలియకుండా పెళ్లి చేసుకున్నావా? ఎంత నంగనాచివి నువ్వు! వాడి పెళ్లి గురించి నేను ఎన్నో కలలు కంటే నువ్వు మాత్రం బామ్మ చావు అని చెప్పి నా కొడుకుని వెర్రివాణ్ణి చేసి నీ కొంగును కట్టుకుందామనుకున్నావు కదే. వాడికి నువ్వు పెళ్ళానివేమో కాని నాకు మాత్రం కోడలివి కాదు అని ఇక ఆ రోజు నుండి తన కోడలి పిచ్చుక మీద తన ప్రతాపం చూపించడం మొదలుపెట్టింది.
కాని ఆ కోడలు మాత్రం తన భర్త మాటకి విలువిచ్చి తనని తన అత్తగారు ఎంత ఇబ్బంది పెడుతున్నా ఆమె తనలో తాను బాధపడ్డమే తప్ప పైకి రియాక్ట్ అయ్యేది కాదు. అలా ఉన్న సమయంలో పిచ్చుక గర్భవతి అని ఆమెకు తెలిసింది. ఆ సంతోషాన్ని తన భర్తతో పంచుకుందాము అనుకుంది. కాని అతనికన్నా ముందు తన అత్తగారికి చెప్పాలనుకుని ఆ విషయం కూడా చెప్పింది. అయినా కొడుకుని తన నుండి దూరం చేసిందన్న కోపంలో ఉన్న ఆ అహంకారి అత్తకి కోడలి గర్భం విషయంలో కూడా జాలి కలగలేదు. అందుకే చాలా కష్టమైన పనులు కూడా తన చేతితో చేయించి ఆ గర్భవతి పిచ్చుకని చాలా యాతనలు పెట్టింది. అలా అత్తగారి వల్ల యాతనలు పడి పడి గర్భవతి పిచ్చుకకి అబార్షనైంది. అందుకే పిచ్చుక ఏడుస్తూ ఉండిపోయింది. అదే రోజు రాత్రి నిద్రపోతున్న అత్తగారికి కలలో తన భర్త కనిపించి, ఏమే పాపిష్టిదానా, నిన్ను విడిచి ఉండలేక నీకోసం నేను మన కోడలి కడుపులో బిడ్డగా పుట్టాలనుకున్నానే, కాని నువ్వు నీ అహంకారంతో నన్ను చంపేశావు కదే. ఇంక చచ్చినా నేను నీకోసం రాను. నువ్వు ఇంత రాక్షసివనుకోలేదే నేను అనగానే అత్తగారు ఉలిక్కిపడి లేచింది. అయ్యో, నేనెంత పెద్ద తప్పు చేశాను. నా కోడలి కడుపులో ఉన్నది నా భర్తేనేమో అని ఆలోచన కూడా ఏ రోజు చేయకుండా ఇన్నాళ్ళు తనని హింసలు పెట్టాను. చివరికి తన గర్భం పోయినా నేను జాలిపడలేదే అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి తన కోడలిని క్షమాపణ కోరింది. ఇంకా ఆ తరువాత నుండి ఆ అహంకారి అత్తగారిలో మార్పు వచ్చింది. తన తప్పుని తాను తెలుసుకుని పిచ్చుకని తన కోడలుగా కాకుండా కూతురులా చూసుకోవడం మొదలుపెట్టింది.